ఇక దీని గురించి రకరకాల వ్యక్తులు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడినారు. ఇంట్లో ప్రధానంగా మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి మీడియాలోకి వచ్చి మాట్లాడిన వీడియో చూశాను నేను. ఆయన చెప్తా ఉన్నాడు, ప్రజలు కోరుకున్న మార్పు ఇదేనా? మార్పు కోసం ప్రజలు ఓటేస్తే ఏం జరిగింది అని ప్రశ్నిస్తా ఉన్నాడు. సాయి ప్రసాద్ రెడ్డికి ఒకసారి నేను గుర్తు చేస్తా ఉన్నాను, నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి 10 సంవత్సరాల కాలంలో సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో జరిగినటువంటి అక్రమాల గురించి ఒక్కసారి గుర్తు తెచ్చుకో. ప్రజలకందరికీ గుర్తుంది, నువ్వు కూడా ఒకసారి గుర్తు తెచ్చుకోవయ్యా. అన్ని రికార్డులు ఉంటే కూడా, అన్ని సక్రమంగా ఉండి రిజిస్ట్రేషన్కి వెళ్తే కూడా అక్కడ రైటర్లో సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఉన్న స్టాఫ్ చెప్పేది, పోయి ఒకసారి ఎమ్మెల్యేని కలిసి రండి, ఆయన చెప్తే రిజిస్ట్రేషన్ అవుద్ది తప్ప రిజిస్ట్రేషన్ కాదు అని చెప్పేవాడు. ఇది నిజం కాదా? ప్రజలందరూ చెప్తారు. రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకందరికీ బాగా తెలుసు. వాళ్ళు కుయ్యో మర్రో అని ఎమ్మెల్యే ఇంటికి పోతే ఎమ్మెల్యే కుటుంబ సభ్యులో కొడుకో వాళ్ళు దబాయించుకొని కప్పం కట్టించుకొని గవర్నమెంట్ ఫీజు కట్టినట్టుగా ఎమ్మెల్యేకి ఫీజు కడితే తప్ప రిజిస్ట్రేషన్ జరగని 10 సంవత్సరాలను మర్చిపోయినావా సాయి ప్రసాద్ రెడ్డి అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. పాపం అమాయక జనాలు పోతే నీ పొలానికో నీ ఆస్తులకో రెడ్ మార్క్ ఉంది, పోయి ఎమ్మెల్యేని కలిసిరా అంటే ఎమ్మెల్యేని కలిసి కప్పంగా అక్కడ చెల్లిస్తే, అక్కడ డబ్బులు ఇస్తే ఆయన సాటిస్ఫై అయితే వాడిని పీల్చి పిప్పి చేసి మొత్తం లాక్కుంటే రాత్రికి రాత్రికి రెడ్ మార్క్ మాయమైపోయేది. రెడ్ మార్కు కథలు మర్చిపోయినావా సాయి ప్రసాద్ రెడ్డి అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. పొరపాటున అక్కడికి పోతే నిజంగా అదేందండి, మా ఆస్తి, మా పొలం, మేము మా తాతలు ముత్తాతలు సంపాదించిన ఆస్తి, రిజిస్ట్రేషన్లు మేం చేసుకుంటాం, ఎమ్మెల్యేని ఎందుకు కలవాలంటే నీ రికార్డులు బాగలేవు, ఎంఆర్ఓ ఆఫీసుకు పో అని అంటే ఎంఆర్ఓ ఆఫీసులో ఉన్నటువంటి నీ అనుచరులంతా కూడా ఆ రికార్డులు మార్చి తారుమారు చేసి చించి అవతల పడేసి వేరే వాళ్ళని ఆన్లైన్లో ఎక్కిస్తే నీ ఆన్లైన్ కథలు మర్చిపోయినావా సాయి ప్రసాద్ రెడ్డి అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా.
నేను ఎమ్మెల్యే 8 నెలలైంది. ఏ రోజైనా సరే ఇంతమంది ప్రజల్లో ఏ ఒక్కరైనా సరే రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళి ఎవరన్నా చెప్పినారా ఎమ్మెల్యేని పోయి కలిస్తే నీ రిజిస్ట్రేషన్ అవుతుంది, ఎమ్మెల్యేని కలగకపోతే నీ రిజిస్ట్రేషన్ కాదని ఎవరన్నా చెప్పినారా అని నేను సవాల్ విసురుతా ఉన్నా. ఏ ఒక్కరినైనా వచ్చి మీడియా ముందు కానీ మీ ముందు కానీ, లేదా నువ్వు మనుషులు పెట్టినా చెప్పించు, ఫలానా రిజిస్ట్రేషన్ టైంలో పార్థసారథి ఇంటర్వ్యూ అయినాడని. అదేవిధంగా రెడ్ మార్కుల స్టోరీల్లో సాయిప్రసాద్ రెడ్డి ఉన్నాడా, పార్థసారథి ఉన్నాడా? రెవెన్యూ భాగోతాల్లో సాయిప్రసాద్ రెడ్డి ఉన్నాడా, పార్థసారథి ఉన్నాడా? ఆక్రమించుకోవడాల్లో సాయిప్రసాద్ రెడ్డి ఉన్నాడా, పార్థసారథి ఉన్నాడా? ప్రజలు అడగండి. ప్రజలు మార్పును ఎంజాయ్ చేస్తా ఉన్నారు. ఈరోజు మార్పును స్పష్టంగా చూస్తా ఉన్నారు. మార్పు అంటే ఇది. ఎక్కడ పొరపాటు జరిగితే అక్కడ రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేసి వాళ్ళ భూములు వాళ్ళకి తిరిగి ఇవ్వడం మార్పు అంటే. అది నేను చేస్తా ఉన్నాను. నువ్వు 15 ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నావు. ఏ రోజైనా సరే తప్పు జరిగిందంటే తెలుసుకొని ఆ రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేసి వాళ్ళకి ఇచ్చిన చరిత్ర ఒక్కటి చెప్పవయ్యా నువ్వు. అసలు నీ చరిత్రలో ఎప్పుడన్నా ఉందా అసలు నేను వచ్చిన తర్వాత రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేయడం, ఎవరి భూమి వాళ్ళకి ఇవ్వడం అనే కొత్త సంస్కృతికి నాంది పలికిన? భయం పెడతా ఉన్నా, తప్పులు జరిగితే ఊరుకోనంటా ఉన్నా. ఇది కదా మార్పు అంటే. ఆయనే చెప్తా ఉన్నాడు, ఏదో నేను కాదు లావాదేవీల్లో తలదూర్చాను అప్పట్లో అని ఆయనే ఒప్పుకుంటున్నాడు. ఏదైనా వాళ్ళకు వీళ్ళకి పడకపోతే నేను మధ్యలో దూరి సర్దిచ్చేవాడిని, పంచాయతీలు చేసేవాడిని అని నేరుగా వీడియోలో చెప్తా ఉన్నాడు ఆయన. ఓ పంచాయతీల మాజీ ఎమ్మెల్యే, నువ్వు ఇంకో వైపున వేలు చూపించే పరిస్థితుల్లో ఉన్నావా? పంచాయతీలు చేసి వందల కోట్లు కొట్టించావు కదయ్యా. ఈ ఊర్లో అందరికీ తెలుసు, పొద్దున లేస్తే 10 ఏళ్ళు ఎమ్మెల్యేగా సాయిప్రసాద్ రెడ్డి ఉన్న రోజులు ఓ బ్యాచ్ తిరిగేది. ఎవరెవరి భూములు, విలువైన భూములు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎక్కడ గొడవలు ఉన్నాయి అని ఒక బ్యాచ్ తిరిగేది. వాటి మీద కొంతమంది పందులు వదిలేవాళ్ళు, కొంతమంది తప్పుడు డాక్యుమెంట్లు నువ్వే సృష్టించేవాడివి.
మాజీ విఆర్ఓలను, మాజీ తహసీల్దార్లను ఎక్కడి నుంచో సృష్టించింది నువ్వు కాదా? డాక్యుమెంట్ల సృష్టి అన్నది నీ దగ్గర నుంచి వచ్చింది కాదా ఆదోనిలో? ఈరోజు డాక్యుమెంట్లు ఏదో కొత్తగా సృష్టి అవుతుంది. ఆ సృష్టిని ఆపడానికే మేము పూర్తి స్థాయి పని చేస్తా ఉన్నాం. నేను అడుగుతా ఉన్నా, ప్రజలు మార్పును చూస్తున్నారు. ఊరి మీద పడి తిరిగే గూండాలు, రౌడీలు, ఊరి మీద పడి తిరిగే రియల్ ఎస్టేట్ దొంగలు, రియల్ ఎస్టేట్ వాళ్ళని పీడించేవాళ్ళు, విలువైన ఆస్తుల్ని తప్పుడు పత్తా సృష్టించేవాళ్ళు, దౌర్జన్యాలు చేసేవాళ్ళు, లిటిగేషన్లు చేసేవాళ్ళు ఆదంలో ఇప్పుడు ఎక్కడున్నారు? ఆ బ్యాచ్లన్నీ ఏమేని? ఇది కదా మార్పు అంటే. ఈరోజు ప్రజలు మార్పు పట్ల సంతోషంగా ఉన్నారు. ఈయన చెప్తా ఉన్నాడు, అబ్బే అసలా పార్థసారథి చెప్పాడండి, చాలా భూములు ఉన్నాయి నా మీద, అసలు ఆరోపణలు లేవంటున్నాడు. నేను ఒక పెద్ద కట్ట తయారు చేసి, ఒక పెద్ద మూట తయారు చేసి పైన పెద్దలకి, ఆఫీసర్లకి, అధికారులకి ఇచ్చిన అనుమతి ఇవ్వండి, ఇన్ని గొడవలు ఇన్ని రచ్చలు ఉన్నాయని. చెప్పమంట, 352 సర్వే నెంబరు, 354 సర్వే number, 503 survey number, 504 survey number, 341 survey number, 342 survey number, 444 survey number, 355 survey number, 44 survey number, 43A, 46A2, ఇంకా ఈ పేపర్ల నిండా ఉన్నాయి. చదవమంటే పాపం వీడియోలు బంద్ అవుతాయి. ఇవన్నిట్లో నువ్వు నీ అనుచరులు లేరా? ఇవన్నీ కూడా లిటిగేషన్ ఉన్నటువంటి, ఆక్రమించుకున్నటువంటి, ఆక్రమణకు గురైనటువంటి విలువైన భూములు ఇవన్నీ కూడా. కొన్ని సాక్షాత్తు నీ పేరు మీద, నీ కుటుంబ సభ్యుల పేర్ల మీద ఉన్నాయి ఇవి. నిజం కాదంటే చెప్పు, మరి ఈ వీడియోలు పెట్టండి వీళ్ళ మీరంతా పోయి. అధికారులను అడిగితే వాళ్ళు వెరిఫికేషన్ చేస్తా ఉన్నారు. నీ దెబ్బకి నువ్వే కాదు, ఈ సాయి ప్రసాద్ రెడ్డి లాంటి ఎమ్మెల్యేలు రాష్ట్రమంతా మోగి చిట్ట చివరికి రాష్ట్ర ప్రభుత్వం రెవెన్యూ సదస్సులని ఓ ప్రత్యేకమైన కార్యక్రమాన్ని చేపట్టాల్సి వచ్చింది.
45 రోజుల పాటుగా ప్రతి గ్రామము తిరిగి వైఎస్ఆర్సిపి నాయకులు చేసినటువంటి అక్రమాల మీద, వైఎస్ఆర్సిపి నాయకులు చేసినటువంటి దుర్మార్గాల మీద, వాళ్ళు ఆక్రమించుకున్న స్థలాల మీద, వాళ్ళు వేసిన లిటిగేషన్ల మీద ఏదో కోర్టు కేసు తెచ్చి దాన్ని ఏదో విధంగా అడ్డం పడిన సందర్భం అన్నింటినీ సరిచేయాలంటే కేవలం ఒక సదస్సు సరిపోవట్లే. అందువల్ల ప్రభుత్వమే ప్రజల దగ్గరికి వెళ్ళి రెవెన్యూ సదస్సుల పేరుతో 45 రోజులు చేస్తే వేలాది మంది అప్లికేషన్లు, వేల కొద్ది అప్లికేషన్లు వచ్చి ఈరోజు పడతా ఉన్నాయి ఎంఆర్ఓల దగ్గర. వీటిని సరిచేయాల్సి ఉంది. నేను చెప్పిన సర్వే నెంబర్లు కొన్నే, వందలాది సర్వే నెంబర్లు మీ అక్రమాలు బయటపడతా ఉన్నాయి. దీన్ని సరిచేయాలి కదా, తప్పనిసరిగా సరిచేస్తాం. ఇప్పుడు ఏదో మీరు మాట్లాడినట్టుగా మేము మాట్లాడడం, ఆరోపణలు, నాకు ఆరోపణలు కాదు కావాల్సింది. ఈరోజు ఆదోని ప్రజలకు రాజకీయపరమైన చర్చ కాదు కావాల్సింది. ఈరోజు కావాల్సింది ఉపశమనం. ప్రజలు వాళ్ళ ఆస్తుల్ని కాపాడుకోవాలని కోరుకుంటా ఉన్నారు. ఈరోజు వాళ్ళకి రక్షణ కావాలని కోరుకుంటా ఉన్నారు. అది ఇస్తాం, 100కు 100% ఇస్తాం. ఆక్రమణకు గురైనటువంటి వాళ్ళ భూముల్ని తిరిగి వాళ్ళకి కావాలని కోరుకుంటా ఉన్నారు. నేను ప్రజలకు స్పష్టమైన హామీ ఇస్తా ఉన్నాను, ఎవ్వరు భయపడకండి. గత 10 ఏళ్ళలో జరిగినటువంటి ఆక్రమణలు నాకు కొన్ని తెలుసు. నా దగ్గరకు వచ్చినవి మాత్రమే నేను రికార్డులు తయారు చేసుకోగలుగుతాను, దాని మీద ఫైట్ చేసి వాళ్ళకి తిరిగి ఇప్పించగలుగుతాను. నా దృష్టికి ఎవరు తీసుకొని వచ్చినా తప్పనిసరిగా దాని మీద నేను రియాక్ట్ అయ్యి ఎవరి భూములకు వాళ్ళకి ఇప్పించే బాధ్యత నాది. ఆదోనిలో నేను ఎమ్మెల్యే ఉండంగా భూమి ఆదోనిలో నేను ఎమ్మెల్యేగా ఉండగా ఎట్టి పరిస్థితుల్లో తప్పు చెయ్యను, తప్పు చెయ్యనివ్వను. తప్పు జరిగితే బాధితుల్ని కాపాడుకుంటాను. వాళ్ళ ఆస్తులు ఎవరన్నా ఆక్రమిస్తే, వాళ్ళ ఆస్తులు ఎవరన్నా ఏదైనా తప్పు చేస్తే తప్పనిసరిగా తిరిగి ఇప్పించే బాధ్యత కూడా నేను తీసుకుంటాను.
సో సాయి ప్రసాద్ రెడ్డి గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టుగా ఉండరాదు. రెండోది, నాకు ఇంకో అనుమానం కూడా ఉంది. ప్రజలు పొద్దునుంచి, నేను పొద్దున 7 గంటలకు వస్తే 7 గంటల నుంచి ప్రజలు నన్ను అడుగుతా ఉన్నారు, నాకు వచ్చి చెప్తా ఉన్నారు, సార్ తప్పుడు పత్రాలు సృష్టించే ఏకైక వ్యక్తి మాజీ ఎమ్మెల్యే అండ్ కంపెనీ అండి, వాళ్ళకి తప్ప తప్పుడు పత్రాలు సృష్టించడం ఎవరి వల్ల చేత కాదండి. దీంట్లో ఏమైనా వాళ్ళ పాత్ర ఉందేమో చూడండి సార్, వెరిఫై చేయండి అంటున్నారు. ఇది కూడా చెక్ చేయాల్సి ఉంది. ఎందుకు ఈ నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పారిపోయినారో, నిన్న పోలీసు వాళ్ళు పోయారట, అక్కడి నుంచి అక్కడ తప్పించుకొని తిరుగుతా ఉన్నారు వాళ్ళు, ఎక్కడంటే అక్కడ పట్టుకుంటాం, అయినా కూడా ఏం ఇబ్బంది ఏం లేదు. కావాలని వైఎస్ఆర్సీపీ నాయకులు ఇట్లాంటి సృష్టించి కూటమికి చెడ్డ పేరు తీసుకురావాలని చెప్పి నిందితులను ఏమైనా దాచిపెడతా ఉన్నారా? ఇది కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఊరు ప్రశాంతంగా ఉంటే వీళ్ళకి నిద్ర పట్టదు కదా. అంతా మంచిగా ఉంది, మార్పు వచ్చింది, ప్రజలు సంతోషంగా ఉన్నారు, కూటమి ప్రభుత్వం మంచి చేస్తా ఉంది అంటే ఏదో ఒక రకంగా రాజకీయంగా లబ్ధి కావాలిగా. బురద జల్లితే కదా రాజకీయంగా లబ్ధి వచ్చేది, నిజమేనేమో అని అనిపించాలి కదా. ప్రజలు స్పష్టంగా ఉన్నారు. ప్రజలకు ఈరోజు కావాల్సిన రక్షణ ఉంది, ప్రజలకి ఈరోజు కావాల్సిన అన్ని సుఖ సంతోషాలు ఉన్నాయి. ప్రజలను ఎవరు ఇబ్బంది పెడతలేరు, గోండాలు లేరు, కబ్జాదారులు లేరు. మార్పు అంటే చూపిస్తా ఉన్నాం. ఇన్సిడెంట్ జరిగితే దాన్ని రివర్స్ చేసి చూపిస్తా ఉన్నాం. ఎప్పటికప్పుడు ప్రజలకు జవాబుదారీగా ఉన్నాం. కాబట్టి పరిపాలించడం మాకు తెలుసు, ప్రజలను కాపాడుకోవడం కూడా మాకు తెలుసు. ఏదో వెనకాలండి నేను బ్రహ్మాండంగా రాజకీయాలు చేస్తానులే, ఏదొచ్చినా నాకు రాజకీయంగా నాకు అనుకూలంగా మలుచుకుంటానులే, ఎమ్మెల్యే పార్థసారథి మీద కానీ కూటమి నాయకుల మీద కానీ ఏదో రకంగా బురద జల్లేస్తే మళ్ళీ నాకు భవిష్యత్తు ఉంటుందేమో, ప్రజల్లో అపవాదులు సృష్టిస్తే, అబద్ధాలు ప్రచారం చేస్తే ప్రజలు నా వైపున చూస్తారేమో అనే కలలు కనద్దు సాయి ప్రసాద్ రెడ్డి.
నేను చెప్తున్నాను కదా, కూటమి బలంగా ఉంది. మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి కానీ నువ్వు కానీ మళ్ళీ ఎట్టి పరిస్థితుల్లో అధికారంలోకి వచ్చే అవకాశం లేదు కాక లేదు. దయచేసి కళ్ళగనడం మాని, నోటికొచ్చింది మాట్లాడడం మాను. అబద్ధాలు ప్రచారం చేస్తే కెమెరాలు పెట్టంగానే పూనకం వచ్చినట్టుగా ఏవంటే అవి మాట్లాడితే ప్రజలు చూస్తా ఊరుకోరు. ప్రజలు అనుభవిస్తా ఉన్నారు. ఈరోజు ప్రజలు చూస్తా ఉన్నారు ఎవరు సరైన వాడు, ఎవరు సరైన వాడు కాదు. గత 10 ఏళ్లుగా సాయిప్రసాద్ రెడ్డి పరిపాలన ఎలా ఉండే, 8 నెలల్లో డాక్టర్ పార్థసారథి ప్రజల్లో ఎంత కష్టపడతా ఉన్నాడు, ఎక్కడెక్కడ పోయి ఆదోనిని ప్రమోట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు, నిరంతరం ప్రజల మధ్య ఎలా పార్థసారథి తిరుగుతా ఉన్నాడు, ఏ విధంగా జవాబుదారితనంతో ఉన్నాడు, ప్రభుత్వం నుంచి ఏదో రకంగా నిధులు తెచ్చి అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రజలు చూస్తా ఉన్నారు. ప్రజలు న్యాయ నిర్ణేతలు. నువ్వు ప్రజలు రెచ్చగొట్టే ప్రయత్నం మానుకోవాలని ఆయనకు హితవు పలుకుతూ, ప్రజలు ధైర్యంగా ఉండాలని, ప్రజలు రాజకీయాలకు అవసరం లేదు ప్రజలకి. ప్రజలకు కావాల్సింది ప్రశాంతంగా ఊరు ఉండడం, ఊరు అభివృద్ధి చేయడం. ఆ పని చేసి పెట్టే బాధ్యత మాది. ఇవన్నీ కూడా పట్టించుకోకుండా ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని, నూతన సంవత్సరాన్ని ఆస్వాదించాలని మీకు మీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా దేవదేవుడు ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. లైటింగ్ సరిపోయిందమ్మా? ఫస్ట్ మీరు సెట్ చేసుకోండి కెమెరాలు. ఇట్రా పాపం, అది ఇట్రా. ఇక్కడ గ్యాప్ ఉంటే ముందుకు రండి. ఏమన్నా రెడీ అన్నా? నేను హైందవ శంఖారావం అని విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో జరిగేటువంటి కార్యక్రమం కోసం 10 రోజుల పాటు విజయవాడలో అక్కడ ఆ కార్యక్రమంలో సుమారుగా 2,30,000 మంది హాజరైనటువంటి ఆ సభ ఏర్పాట్లు, దానికి సంబంధించిన అన్ని నియోజకవర్గాల నుంచి వచ్చిన ప్రజల వసతులు చూడడం కోసం విజయవాడలో ఉండిపోయినాను. సో వచ్చే లోపల నేను ఫాలో అప్ చేస్తున్నాను, కానీ అక్కడి నుంచి పూర్తి సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకుంటా ఉన్నాను. ఏం జరుగుతుందో తెలుస్తా ఉంది. ముఖ్యంగా నేను ఆదోని ప్రజలకు ధైర్యాన్ని ఇవ్వాల్సిన సందర్భం ఇక్కడ 321Aలో 6 ఎకరాల 51 సెంట్ల భూమికి సంబంధించిన రిజిస్ట్రేషన్ గురించి ఇప్పటికే అందరూ మాట్లాడినారు, ప్రతిపక్షాలు మాట్లాడినాయి. దాని మీద పూర్తి స్థాయి సమాచారం ఉంది అందరికి కూడా. అఫీషియల్గా నేను కొంత సమాచారం ప్రజలకు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నేను ఆ సభ ఏర్పాట్లలో ఉన్నప్పుడు నాకు ఇక్కడి నుంచి బాధితులు ఫోన్ చేశారు, సార్ ఇలా జరిగింది అని బాధితులు చెప్పంగానే అలర్ట్ అయినాం. దాన్ని పూర్తి సమాచారం తీసుకొని దాని మీద కేసులు రిజిస్టర్ చేయడం కూడా జరిగింది. మూడు విషయాలు స్పష్టంగా ప్రజల ముందు చెప్తా ఉన్నాను. ఈ ఇష్యూ జరిగిన వెంటనే, రిజిస్ట్రేషన్ జరిగిన వెంటనే దాని మీద పూర్తి సమాచారాన్ని తీసుకొని చేసిన వాళ్ళు, చేయించుకున్న వాళ్ళు ఇద్దరూ కూడా ఆదోని వాసులు కాదు. ఇద్దరూ కూడా బయట నుంచి వచ్చి ఇక్కడ విలువైన భూమిని రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, తప్పుడు పత్రాలు సృష్టించారు. వీళ్ళందరి మీద కేసు పెట్టడం జరిగింది. వాళ్ళలో కొంతమందిని అరెస్ట్ కూడా చేశాం. రెండవది, సబ్ రిజిస్ట్రార్కు సంబంధించిన అక్కడ ఉన్నటువంటి సిబ్బంది పాత్ర, ఇది కూడా చాలా దారుణమైనది. తప్పుడు పత్రాలని సరిగా పరిశీలించకుండా రిజిస్ట్రేషన్ చేయడం అనేది చాలా పెద్ద నేరం. సబ్ రిజిస్ట్రార్ని అలాగే సిబ్బంది మీద కూడా కేసు రిజిస్టర్ అయింది.
ఇష్యూ జరిగిన వెంటనే ఉన్నతాధికారులతో మాట్లాడినాను. సబ్ రిజిస్ట్రార్ని, ఆయనతో పాటుగా మిగిలిన ఇద్దరు సిబ్బందిని, ముగ్గురిని సస్పెండ్ చేశాం. ఈరోజు సబ్ రిజిస్ట్రార్ పరారీలో ఉన్నాడు. అలాగే ప్రధానమైన నిందితులు ఎవరైతే ఉన్నారో, ఈ కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళు పరారీలో ఉన్నారు. వాళ్ళ కోసం ప్రత్యేకంగా పోలీసు బలగాలను పంపించి వాళ్ళని అరెస్ట్ చేసి ఎతికి పట్టుకొని అరెస్ట్ చేస్తాం. వాళ్ళని తగిన విధంగా శిక్ష పడేలాగా చేస్తాం. అన్నింటికంటే ముఖ్యమైనది ఆదోనిలో ఉన్నటువంటి బాధితులు, విలువైన స్థలం రిజిస్ట్రేషన్ జరిగి వాళ్ళ ప్రమేయం లేకుండా జరిగిన బాధితులు రిజిస్ట్రేషన్ వెంటనే క్యాన్సిల్ చేయమని చెప్పినాం. క్యాన్సిల్ చేయించి వాళ్ళ భూమి వాళ్లకు ఉండేలాగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. సో వాళ్ళ బాధితులకు ఎటువంటి నష్టం లేదు. ఇక్కడికి ఇంకో విషయాన్ని కూడా మనం ప్రస్తావించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సబ్ రిజిస్ట్రార్ ఎందుకు ఇలా చేస్తున్నాడు, ఇతని మీద రకరకాల ఆరోపణలు వచ్చినాయి, ఎందుకు ఇలా చేస్తున్నాడని అతని చరిత్ర అంతా తీస్తే 2021లో ఈ సబ్ రిజిస్ట్రార్కి మీద ఇటువంటిదే ఇంకొక ఊర్లో సబ్ రిజిస్ట్రార్గా ఉన్నప్పుడు అవుకులో అతని మీద పోలీస్ కేసు అయ్యింది, సస్పెండ్ అయినాడు ఇంతకుముందు ఒకసారి, మళ్ళీ ఉద్యోగంలో చేరి ఆదోనిలోకి వచ్చి మళ్ళీ ఇటువంటి పని చేశాడు. ఇతని మీద పూర్తి స్థాయి శాఖాపరమైనటువంటి విచారణ జరిపిస్తాం. మళ్ళీ ఇటువంటివి జరగకుండా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోమని ఉన్నతాధికారులని ఆదేశించాం. దీనికి ఏదైతే ఆదోని ప్రజలకందరికీ నేను ఒకే మాట చెప్తా ఉన్నాను, మీ ఆస్తుల జోలికి వచ్చిన, మీ పొలాల జోలికి వచ్చిన, మీ భూములకి జోలికి ఎవరొచ్చినా సరే ఎవరు కూడా భయపడకండి, ఎవరిని ఉపేక్షించేది లేదు. ఎంతటి వాళ్ళనైనా సరే వదిలిపెట్టేది లేదు. ఆదోని ప్రజల ఆస్తుల్ని కాపాడడమే లక్ష్యంగా మేము పనిచేస్తామని ఆదోని ప్రజల ఆస్తులకి రక్షణగా ఉంటామని ఈ సందర్భంగా నేను ప్రజలకందరికీ కూడా హామీ ఇస్తున్నాను, తెలియజేస్తా ఉన్నాను.
తన్వి ఆర్గానిక్ మార్ట్, ఆదోని. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits, etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి organic mart.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.